Hello, hi my dear proud founders, good morning to all. Founders, ఈ వీడియోలో నైట్ జరిగిన 360 వెబినార్ అప్డేట్స్ మాట్లాడుకుందాం. సో వెబినార్లో Marty sir, Chris sir, Red sir, so వీళ్ళతో పాటు యాష్ ముఫరే సార్ రావడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్, మనకు కావాల్సిన పాయింట్స్ అనేవి షేర్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడు చెప్పని మాటలు టుడే యాష్ ముఫరే సార్ షేర్ చేసుకోవడం జరిగింది. లైక్ మనకు బోనసెస్ క్యాల్కులేషన్ చెప్పడం జరిగింది, కమిషన్ క్యాల్కులేషన్ చెప్పడం జరిగింది, అండ్ ఓకనట్ గురించి చెప్పడం జరిగింది, అండ్ న్యూ ప్రొడక్ట్ గురించి చెప్పడం జరిగింది, డేటా సెంటర్ గురించి చెప్పడం జరిగింది, అండ్ విత్డ్రాల్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది ఆల్సో యాష్ ముఫరే సార్ షేర్ చేయడం జరిగింది. సో ఫౌండర్స్, టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. ఎస్, ఫస్ట్ పాయింట్, ఓకనట్ ప్రజెంట్ ఫైనలైజ్డ్ స్టేజ్లో ఉంది ఫౌండర్స్. అండ్ కొన్ని ప్రొడక్ట్ అనేవి ప్రజెంట్ మైగ్రేషన్ చేయడం జరుగుతుంది. And tomorrow onwards O connect migration process అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అంటే ఫౌండర్స్, న్యూ ఓ కనెక్ట్ రాబోతుంది, అది మైగ్రేషన్ అవబోతుంది టుమారో ఆన్వర్డ్స్. సో ఓ కనెక్ట్ వచ్చేసి టోటల్లీ గేమ్ చేంజర్ ప్రొడక్ట్ అని మనము చెప్పుకోవచ్చు. అండ్ ఒక హిస్టరీ అనేది మనము మార్కెట్లో క్రియేట్ చేయబోతున్నాము విత్ ఓ కనెక్ట్ తోటి. అండ్ ఓ కనెక్ట్తో పాటు ఆ ఓ కనెక్ట్లో కొన్ని ఏ future also finalization and rollout also చేయడం జరుగుతుంది అని ఆల్సో యాష్ ముఫరే సార్ క్లియర్గా షేర్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము క్లియర్గా ఒక ఎథికల్ అండ్ ఒక క్లీన్ మార్కెట్ అని చెప్పుకోవచ్చు ఫౌండర్స్. ఎక్కడ ఫ్రాడ్ లేదు, ఎక్కడ గాంబ్లింగ్ లేదు. సో మనము ఏదైనా సరే స్ట్రేట్ ఫార్వర్డ్గా వెళ్తున్నాము, లీగల్లీ ఫాలో అవుతున్నాము అండ్ గ్రో అవుతున్నాము. ఇదే ఆన్ పాసివ్ అనేది క్లీన్ ఎథికల్ మార్కెట్ అని ఆల్సో యాష్ ముఫరే సార్ చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఓఎస్ గురించి. సో ఫౌండర్స్, ఓఎస్లో new product also roll out చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. రోల్ అవుట్ అంటే మనకు న్యూ ప్రొడక్ట్ రాబోతున్నాయి, ఓ ట్రాకర్ కానివ్వచ్చు, ఇంకా మిగతా టూల్స్ ఆల్సో కానివ్వచ్చు, బట్ రోల్ అవుట్ చేస్తున్నారు. అందులో కొన్ని టూల్స్ మనకు తెలుసు, కొన్ని టూల్స్ ఒక నేమ్ ఆల్సో మనకు తెలియదు. అలాంటి టూల్స్ ప్రజెంట్ ఓఎస్లో రోల్ అవుట్ చేస్తున్నారు అని అక్కడ యాష్ ముఫరే సార్ షేర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఓ డొమైన్ గురించి ఆల్సో షేర్ చేసుకోవడం జరిగింది. ఓ డొమైన్ ఆల్సో కంప్లీట్ అయింది. గత సంవత్సరం నుంచి ఓ డొమైన్ ఆల్సో ప్రాసెసింగ్లో ఉన్నది, డన్ అయింది. అందరికీ కంగ్రాచులేషన్. త్వరలో ఓ డొమైన్ ఆల్సో రోల్ అవుట్ చేయబోతున్నాము. త్వరలో, ఇప్పుడు స్టార్ట్ చేయలేదు, త్వరలో ఓ డొమైన్ ఆల్సో రోల్ అవుట్ చేయబోతున్నాము. వన్స్ రోల్ అవుట్ అయిన తర్వాత ఆ టూల్ మనకు కనిపిస్తుంది. మన డొమైన్ పేరు మీద మనము ఇండిపెండెంట్గా కనిపిస్తాము అండ్ మనము డొమైన్ ఆల్సో క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇది ఆల్సో ఒక గేమ్ చేంజర్ అని యాష్ ముఫరే సార్ చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి డేటా సెంటర్. ఎస్, ఒక యూనిక్ డేటా సెంటర్. కొన్ని సంవత్సరాల నుంచి దీని మీద వర్క్ చేసుకుంటూ వస్తున్నాం మనము. అయితే ప్రజెంట్ మేజర్లీ కంప్లీట్ అయిపోయింది. ఇది ఆల్సో కంప్లీట్ అయింది. దీనికి ఆల్సో మనము కంగ్రాచులేషన్ చెప్పాలి మన టెక్ టీమ్కి.
అండ్ టెక్ టీమ్ ఒక హార్డ్ వర్క్కి మనము సలాం కొట్టాలి, సెల్యూట్ చేయాలి అండ్ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి మనము. వాళ్ళు చేయబట్టే ప్రజెంట్ అయిపోయింది అంతా వర్క్ అని హ్యాషిమ్ ఫరే సార్ ఆల్సో చెప్పడం జరుగుతుంది. సో ఫైనల్ ఫేజ్లో డేటా సెంటర్ ఆల్సో కంప్లీట్ అయింది అండ్ ఫైనల్ ఫేజ్లో ఉన్నాము. త్వరలో మనకు డేటా సెంటర్ ఆల్సో అనౌన్స్ చేయొచ్చు హ్యాషిమ్ ఫరే సార్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పేమెంట్ ప్రాసెసర్ గురించి. అసలైన సబ్జెక్ట్ ఇక్కడ ఉంది ఫౌండర్స్ మీకు. Two of the merchant kept money. Yes founders, గతంలో ఎలా అయితే మనకు మర్చెంట్స్ హ్యాండ్ ఇచ్చినాయో ప్రెజెంట్స్ ఆల్సో టూ మర్చెంట్స్ మనకు అలా హ్యాండ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ మనీ అనేది పెట్టుకోవడం జరిగింది. మనీ రిటర్న్ బ్యాక్ ఇవ్వట్లేదు మనకు. సో మనీ రిటర్న్ బ్యాక్ ఇవ్వట్లేదు అని మనమేమో వదిలిపెట్టాం ఫౌండర్స్. సో దానికి రిలేటెడ్ లీగల్లీ ఏదైతే యాక్షన్ తీసుకోవాలో, లీగల్ యాక్షన్ తీసుకోవాలో అది ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అందులో మనమే విన్ అవుతాము, మన ఫండ్ మనకు వస్తుంది. అది పెద్ద బ్యాటిల్, పెద్ద అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది. సో మన అమౌంట్ మన దగ్గరకు వస్తుంది అని హ్యాషిమ్ ఫరే సార్ షేర్ చేసుకోవడం జరిగింది. సో ఏదైనా సరే ఫౌండర్స్ హ్యాషిమ్ ఫరే సార్ స్ట్రేట్ ఫార్వర్డ్ గా చెప్తాడు. సో ఇక్కడ మీకు ఒకటి అర్థం కావాలి. సో ఇలా మనకు సతాయిస్తున్నారు వేరే మర్చెంట్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. సో వాళ్ళు సతాయిస్తున్నారు. సో వాళ్ళ నుంచి మనం రిటర్న్ తీసుకోవాలంటే మన దగ్గర లీగల్ డాక్యుమెంట్స్ అలాంటివి ఉండాలి. కాబట్టి ఆ డాక్యుమెంట్ మీదనే మనం ఎక్కువ వర్క్ చేయడం జరుగుతుంది, ఆ లీగాలిటీ మీదనే మనం ఎక్కువ వర్క్ చేయడం జరుగుతుంది. ఈ పాయింట్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర డాక్యుమెంట్ లేకపోతే ఏదైతే మనము పే చేసినామో అమౌంట్ మొత్తం ఆ మర్చెంట్ దగ్గర ఉండిపోద్ది. ఈ కంపెనీ లీగల్ కంపెనీ కాదని వాళ్ళే ఉంచుకుంటారు. సో ఇలా జరుగుతుంది. బట్ అలా జరుగుతుందా మన కంపెనీలో? No, no possible. Because మన దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మనం అన్ని ముందు జాగ్రత్తలు పెట్టుకొని వాళ్ళ దగ్గర మనము టైఅప్ కావడం జరిగింది. Because మనకు గతంలో హ్యాండ్ ఇచ్చినాయి కాబట్టి మనము ప్రజెంట్ అలర్ట్ అయినాము. సో లీగల్ ప్రాసెస్ స్టార్ట్ అయింది, మన మనీ మనకు వస్తుంది, మనము విన్ అవుతాము. అండ్ ఏదైతే మర్చెంట్ పెట్టిందో దీనికి విత్డ్రాల్కి ఎటువంటి లింక్ లేదు. సో ఇది ఆల్సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి we have 200 employees hired. So founders, 2000 కొత్త ఎంప్లాయీస్ని మనము ఎంచుకున్నాము. సో 2000 ఎంప్లాయీస్, న్యూ ఎంప్లాయీస్ మన కంపెనీలోకి రావడం జరుగుతుంది. సో గ్రేట్ అని చెప్పుకోవచ్చు. గతంలో 600 అన్నాము, ఆ 600 నుంచి కొందరు వచ్చేసి వదిలిపెట్టిపోవడం జరిగింది, కంపెనీ వద్దని పోవడం జరిగింది. ఎవరైతే లీగల్లీ, ఎవరైతే కంపెనీకు అండర్స్టాండ్ చేసుకున్నారో హోల్ హార్టెడ్ పర్సన్స్, సో వాళ్ళు మాత్రమే ఉన్నారు. సో వాళ్ళకి ఆల్సో హ్యాషిమ్ ఫరే సార్ అప్రిషియేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు company mission, vision and company ఏంటో అన్ని తెలుసుకొని వాళ్ళు అలానే ఉన్నారు. కొందరు వచ్చేసి విడిచిపెట్టిపోయారు అని ఆల్సో హ్యాషిమ్ ఫరే సార్ చెప్పడం జరిగింది. గతంలో 50 నుంచి 60 ఎంప్లాయీస్ పోయారు. అయితే 50 నుంచి 60 తీసినా 500 ఉండరు అనుకోండి. ఆ 500 ప్లస్ ఈ 2000, సో 2500 అలా ఉంటారు ప్రజెంట్ ఎంప్లాయీస్. సో గ్రేట్. ఇంకా మన వర్క్ అనేది డే బై డే స్టార్ట్ అవుతుంది, డే బై డే ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ పాయింట్ ఆల్సో మనం అర్థం చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి We are most stably corporately and we are booming better than ever before. Yes, మనము day by day, day by day grow అవుతున్నాము అండ్ ఒక కార్పొరేట్ లెవెల్లో మనము గ్రో అవుతున్నాము. గతంలో ఎలా అయితే ఉన్నామో ఇంకా బెటర్గా మనము గ్రో అవుతున్నాము. కార్పొరేట్లీ మొత్తం టోటల్లీ మనము చేంజ్ అవుతున్నాము. వన్స్ కార్పొరేట్ చేంజ్ అయితే ఫౌండర్స్, మనకు ఎవ్వరు ఏం చేయలేరు, because we are corporate అని మనము చెప్పుకోవచ్చు. అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి bank and crypto option for payment of commission will start next week. Yes, so ఏదైతే మన విత్డ్రాల్ ఉందో బ్యాంక్ అండ్ క్రిప్టో నెక్స్ట్ వీక్లో ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అని యాష్ ముఫరే సార్ చెప్పడం జరిగింది. మనం ఎర్న్ చేసుకున్న కమిషన్ విత్డ్రాల్ నెక్స్ట్ వీక్లో స్టార్ట్ అవబోతుంది. ఎస్ ఫౌండర్, సో ఇది గుడ్ న్యూస్ అని మనము చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి we thought that we should pay 10 million in January and we should able to start that process next week. Yes, Ash Mufareh సార్కి గుర్తుంది, నేను చెప్పిన కదా అన్ని గుర్తుంటాయి. యాష్ ముఫరే సార్ ఏం మాట ఇచ్చిండు? జనవరిలో మీకు 10 మిలియన్ యుఎస్ఏ డాలర్ విత్డ్రాల్ ఇవ్వబోతున్నా అని. ఎస్, అదే మాట చెప్పి సో నేను ఇవ్వబోతున్నా అని నెక్స్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇదే యాష్ ముఫరే సార్ అంటే ఏదైనా సరే స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తాడు. అండ్ ఎంప్లాయీస్ వెళ్ళిపోయారు అని ఆల్సో మనకు చెప్పడం జరిగింది. ఈ విషయం మనకు చెప్పకూడదు, because అది పర్సనల్, కంపెనీకు సంబంధించింది. ఇలాంటి విషయాలు చెప్తే ఏమవుతుందంటే ఇక్కడ మనం భయపడతామని చెప్పకూడదు. ఏ సీఈఓ అయినా చెప్పడు, బట్ మన సీఈఓ చెప్తుండు, ఫేర్ ఫేర్ మన సీఈఓ చెప్తుండు. ఎందుకంటే మనము కంపెనీతో ఉన్నాము కాబట్టి మనము నమ్మాలి కాబట్టి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 38 million USA dollar in bonuses and commissions are available as of today to pay you. So founders, commission రూపంలో, బోనసెస్ రూపంలో 38 million USA dollar present రెడీగా ఉంది పే చేయడానికి. ఇప్పుడు మీరు ఎర్న్ చేసుకుంటే, ఒకవేళ 10 మిలియన్ ఎర్న్ చేసుకుంటే, ఒకవేళ 20 మిలియన్ ఎర్న్ చేసుకుంటే, అంటే అందరూ రిక్వెస్ట్ పెట్టుకుంటే ఒక 20-30 మిలియన్ అయితే ప్రజెంట్ ఇవ్వడానికి కంపెనీ రెడీగా ఉంది. మీరు గిట్టంగా రిక్వెస్ట్ పెట్టుకుంటే అంతా మతంగా అమౌంట్ ప్రజెంట్ రెడీగా ఉంది కమిషన్ రూపంలో అండ్ బోనసెస్ రూపంలో అని చెప్పడం జరుగుతుంది. అండ్ ఫౌండర్స్ ఎవరైతే విత్డ్రాలు పెట్టారో ఆ విత్డ్రాలు అన్ని క్లియర్ అవబోతున్నాయి, because 38 million present మనకు కమిషన్ అండ్ బోనసెస్ రూపంలో కంపెనీ దగ్గర అవైలబుల్ ఉంది మనకు పే చేయడానికి. సో ఈ పాయింట్ ఆల్సో క్లియర్ యాష్ ముఫరే సార్ చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 37,000 withdrawals requested has been made regaining for 22,250 USA dollar. Yes founder, present 37,000 withdrawals అనేవి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. విత్డ్రాల్ కావాలని 37,000 పెట్టడం జరిగింది రిక్వెస్ట్లో. 22,500 USA dollar వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఫౌండర్స్, ఇది ఆల్సో పెద్ద అమౌంట్ మనకు విత్డ్రాల్స్ రాబోతున్నాయి, ఈ పాయింట్ చెప్పడం జరిగింది. And we look forward To have million of payments earned in the coming year. Yes founder, మనము ఎట్లయితే గ్రో అవుతామో అట్లా ఇంకా చాలా కమిషన్ చూడబోతున్నాము, మిలియన్ ఆఫ్ కమిషన్స్ అనేవి చూడబోతున్నాము. ఫౌండర్స్ మిలియన్ ఆఫ్ కమిషన్స్ చూడబోతున్నారు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. And we are making positive impact finally all over the world. Yes, మనము ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తున్నాము ఫైనల్లీ ఆల్ ఓవర్ వరల్డ్. ఈ వరల్డ్లోనే ఎవరు చేయని సాహసం మనం చేసి ఒక ఫైనల్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేయబోతున్నాము. ఎస్ ఫౌండర్, సృష్టించబోతున్నాము ఒక హిస్టరీ, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, if you only understand 1% of the potential of this company, you are in a great place. Yes, నువ్వు ఇప్పుడు వరకు అర్థం చేసుకుంది ఎంత అంటే ఓన్లీ 1%. నేను ఎవ్రీ టైం చెప్తుంటా 1% మాత్రమే తెలుసు అని. సో మనము తెలుసుకుంది 1%, మిగతా సబ్జెక్ట్ అలానే ఉంది. మీరు ఒక మంచి ప్లేస్లో ఉన్నారు, life changing, game changing opportunity ప్లేస్లో ఉన్నారు. లేట్ కావచ్చు, అవుతుంది. లేట్ ఎందుకు అవుతుంది అంటే ఇందాకనే చెప్పిన డాక్యుమెంట్ గురించి. సో ఫౌండర్స్, మనం అర్థం చేసుకోవాలి. 10 మంది 10 రకాలుగా అంటారు, నమ్మకండి. CEO వచ్చి ఇట్లా అంటుండు, రేపు విత్డ్రాల్ ఆల్సో స్టార్ట్ అవబోతుంది నెక్స్ట్ వీక్. Then withdrawal start అయితే అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుందాము. ఇంకో ఒక నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ సబ్జెక్ట్ మనము మాట్లాడుకుందాము. సో ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. అండ్ 38 మిలియన్ మనకు కమిషన్స్ రెడీగా ఉన్నాయి ఫౌండర్స్. దీని మీద నేను ఆల్సో నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇవ్వబోతున్నా. అయితే ప్రజెంట్ ఈ information. We are so in it to win it, signing up ONPASSIVE Krishna.